సభకు నమస్కారం. Lokesh బాబు గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, తాతయ్య ఎన్టీ రామారావు గారికి నమస్కారం. ఏమీ లేదు బాబు, నా పేరు సేరా అచ్చిబాబు, యలమంచిలి. నేను ఓల్డ్ పాత రామారావు గారి స్థాయిలో తెలుగుదేశంలో ప్రవేశించాము. ఆ రోజు ఆయన అభిమాని. ఈవేళ యాదవ సంఘం తాలూకా సబ్జెక్ట్ కాబట్టి బాబు, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటరమణమూర్తి మా యాదవ జాతిని ఆయన ప్రసాదించిన వరం ఏంటంటే సన్నిధి గొల్ల అని చెప్పి మొదటి దర్శనం మా జాతికే ప్రసాదించాడు మహానుభావుడు. దాన్ని ఏ ప్రభుత్వం కూడా గుర్తించి మాకు ఎప్పుడు చైర్మన్ పదవులు ఇవ్వలేదు. ఒక్క మన తెలుగుదేశం గవర్నమెంట్లోనే పుట్టా సుధాకర్ యాదవ్ గారికి మీరు ఇచ్చి న్యాయం చేశారు, మమ్మల్ని గుర్తించారు. అయితే రేపు రాబోయే మీ గవర్నమెంట్లో మాకు ఆ టీటీడీ బోర్డులోని చైర్మన్ పదవి మా జాతికి మీరు ప్రసాదించి దేవుడిచ్చినటువంటి వరాన్ని పూజారి కూడా అనుగ్రహించాడు అనేటువంటి భావనని కల్పిస్తారని అది తమ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇంకా రెండో విషయం, రెండే రెండు సమస్యలు. రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు సామాజిక పరంగా చూస్తే బలమైనటువంటి సామాజిక వర్గాలతో మాది చాలా వీకర్ సెక్షన్ బాబు. ఏ కులంతో కూడా పోటీ పడి మేము రాజకీయాల్లో డైరెక్ట్ ప్రత్యక్ష రాజకీయాల్లో వచ్చే శక్తివంతమైనటువంటి కులం కాదు మాది. కాబట్టి దయచేసి రాబోయే మీ గవర్నమెంట్లో కనీసం నామినేటెడ్ పోస్టుల్లోనైనా సరే మా వాళ్ళకి ఇచ్చి న్యాయం చేస్తారని చెప్పి నేను సభాముఖంగా తమ దృష్టికి తీసుకొస్తున్నాను. మరి సెలవు.
అన్న, ఒక్క విషయం మీరు చెప్పిన దాంట్లో నేను ఏకీభవించట్లేదు. అరే, రాజకీయంగా ఆర్థికంగా బలంగా ఉన్నవాళ్ళు యాదవ సోదరులు. అరే, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, మళ్ళీ ఎంపీగా కూడా పంపిస్తానంటే మీరేమో మాకు నామినేటెడ్ పోస్ట్ ఇస్తే చాలంటారు. అది ఎట్లా స్వామి? అయ్యో, బలమైన వారు మీరు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. తప్పనిసరిగా రాజకీయంగా పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తాం, దాంట్లో డౌట్ అవసరం లేదు. గతంలో ఎమ్మెల్సీలు కూడా అనేక మందికి అవకాశం ఇచ్చాం. మళ్ళీ తప్పనిసరిగా మన యాదవ సోదరుల కోసం తెలుగుదేశం ప్రభుత్వం దామాషా ప్రకారం నామినేటెడ్ పోస్టులు కూడా అందజేస్తుంది. ఆ డౌట్ అవసరం లేదు. రెండోది, మీరందరూ ఏమనుకోపోతే ఒక మాట చెప్తా. మనం తన్నే దున్నపోతు జోలికి వెళ్ళమండి, ఎవరో వెళ్ళాం, ఎందుకంటే ఎందుకురా బాబా తంతుందని. కానీ పాలిచ్చే ఆవు దగ్గరికి వెళ్ళి పొద్దున నిన్న 7 లీటర్లు ఇచ్చే ఇంకో 2 లీటర్లు ఎక్కువ ఇవ్వచ్చు కదా ఈరోజు అనుకుంటాం. ఏమన్నా కరెక్టా కాదా? తన్నే దున్నపోతు ఎవరు? వైకాపా ప్రభుత్వం. పాలిచ్చే ఆవు ఎవరు? తెలుగుదేశం ప్రభుత్వం. సో అన్న, ఈ తన్నే దున్నపోతు ప్రభుత్వాన్ని ఏమన్నా నిలదీట్లా. ఇక్కడున్న ఎమ్మెల్యేని ఏం అడగట్లేదు, ఎందుకు లేరా అబ్బాయి గోలా, మళ్ళీ కేసు పెడతారు, జైలుకి పంపిస్తారు.
భయం ఉంది సమాజం మొత్తంలో భయం. కానీ అదే పాలిచ్చే తెలుగుదేశం ప్రభుత్వం జరగాలి, మాకు ఈ పదవి కావాలి, ఆ పదవి కావాలి, ఇది చేయాలి మాకు, ఇది అది అన్నా తప్పనిసరిగా టీటీడీ బోర్డులో యాదవ సోదరులు మళ్ళీ అవకాశం కల్పిస్తాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ ఇక్కడున్న యాదవ సోదరులందరినీ కూడా ప్రభుత్వాన్ని నిలదీయమని నేను కోరుతున్నా. సంఘ పెద్దలు కూడా నిలదీయాలని. ఇక్కడ కూడా పెద్దలు ఉన్నారు, అన్నారు మంత్రి గారే బయటికి వెళ్ళమన్నారని. కారుమూరి గారు మీరు బయటికి వెళ్ళండి, మీరు అసలు మాతో మాట్లాడడానికి హక్కు లేదని. ఇంకా తిరుగుబాటు చేయాలండి, ఇంకెన్నాళ్ళని భయపడి బతుకుతాం మనం? ఇంకా 3 నెలలు ఎన్నికలు వస్తున్నాయి, టైం వచ్చింది బ్రదర్, సమయం లేదు మిత్రమా. మనందరం కలిసికట్టుగా పోరాడాలి, అప్పుడే మన అనుకున్న ఆశయాలు మనం సాధించగలుగుతాం. ఇప్పుడు బాబు గారు అనుకుని ఎందుకులే గొడవ, నాకెందుకు ఈ కేసులు అంటే ఇంకెట్లండి? నేను కూడా అనుకుని నాకెందుకే బాబు 22 కేసులు పాదయాత్ర ఎందుకని ఇంట్లో పడుకుంటే ఎట్లా? నమ్ముకున్న సిద్ధాంతాల కోసం మనం అందరం పోరాడాలి. అరే పౌరుషం ఉన్నవాళ్ళు యాదవాళ్ళు, యాదవ సోదరులు పౌరుషం ఉన్నవాళ్ళు, ఏమైంది? మేము పోరాడాలి, మనం అనుకున్న సిద్ధాంతాల కోసం నిలబడాలని సభాముఖంగా మా యాదవ సోదరులు కూడా నేను కోరుతున్నా. Thank you
అన్న నమస్తే అన్న, నా పేరు యలమంచిలి రాజేష్ అన్న, దేవాడ గ్రామం, అనకాపల్లి జిల్లా. ఇప్పటివరకు మా సోదరులందరూ అడిగిన ప్రశ్నలందరికీ సమాధానం చెప్పారు, చేస్తారని నమ్మకం కూడా మాకు ఉంది. అదేవిధంగా మా గతంలో 13 జిల్లాలు, ఇప్పుడు 26 జిల్లాలు అయినా మా జిల్లాల్లో సుమారు 6 నుంచి 10% వరకు యాదవ సోదరులు అందరూ ఉన్నామన్న. కొన్ని నియోజకవర్గాల్లో అయితే ప్రధాన కమ్యూనిటీ కూడా మాది ఉంది. ఈ 26 జిల్లాల్లో మా కమ్యూనిటీ పరంగా సామాజిక భవనాలు ఏర్పాటు చేస్తారని మీ యొక్క అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క విషయాన్ని మీరు మేనిఫెస్టోలో చేర్చి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం అన్న.
తమ్ముడు, చాలా మంచి పాయింట్. బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దామాషా ప్రకారం ఎక్కడైతే ఉపకులాల వారిగా బీసీ సోదరులు ఎక్కడైతే ఎక్కువ ఉన్నారో ఆ ఉపకులాల వారిగా భవనాలు కట్టేదానికి నిధులు కేటాయించారు. నాకున్న అవగాహన మేరకు దాదాపు 200 కోట్ల రూపాయలు ఆనాడు కేటాయించి పనులు కూడా ప్రారంభించారు. అయిపోయే దశకు వచ్చే గల ప్రభుత్వాలు మారినాయి. అవి ఎక్కడైతే పనులు ఆగిపోయినా అక్కడే ఉన్నాయి భవనాలు. ఓపిక పట్టు 3 నెలల్లో మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది. ఆగిపోయిన పనులు మళ్ళీ పూర్తి చేసే బాధ్యత మనం తీసుకుందాం. మీరు అడిగిన మేరకు ఎక్కడైతే యాదవ సోదరులు ఎక్కున్నారో అక్కడ భవనాలు కూడా కొత్త భవనాలు కట్టించే కమ్యూనిటీ బిల్డింగ్స్ కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. ముందర నియోజకవర్గ స్థాయిలో కట్టుకుందాం, then next phase mandal స్థాయిలో కూడా కట్టాలనేది తెలుగుదేశం పార్టీ ఆలోచన. తప్పనిసరిగా దానికి కట్టుబడి ఉన్నాము. రెండో విషయం, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో ఈ సూపర్ 6 ఈ సూపర్ 6తో వెళ్దామని ఇది హామీగా ఇస్తున్నా. ఇక్కడ లైవ్లో ఉంది, నేనే రికార్డ్ చేస్తున్నా మీకోసం. మీరు రికార్డ్ చేయాల్సిన అవసరం లేదు, మొత్తం యూట్యూబ్లో ఉంటుంది. సైకో జగన్ లాగా పరదాలు కట్టుకుని తిరగాలని కోరిక నాకు లేదు స్వామి. పరదాలు కట్టుకుని తిరగాలని కోరిక నాకు లేదు. చెప్పింది చేస్తాను, చేయలేకపోతే చేయలేనని చెప్తాను. అంతేగాని ఊరికో హామీ వీధికో హామీ ఇచ్చి తప్పించుకుని తిరగాలని కోరిక నాకు లేనే లేదు. ఇచ్చిన హామీకి నేను కట్టుబడి ఉన్నాను. Thank you. బంగాళదుంపనా ఉల్లిగడ్డనా? లేదబ్బా, మన వెళ్ళా కూరగాయల కొట్టుకెళ్ళి బంగాళదుంప ఇమ్మంటే ఉల్లిగడ్డ ఇచ్చాడు. ఇదేంటబ్బా నా కేజీ బంగాళదుంప అడిగా, కేజీ ఉల్లిగడ్డ ఇస్తాడు. ఇదేంటబ్బా అన్న, అరే ముఖ్యమంత్రి ఇది బంగాళదుంప అంటున్నాడు సార్ అన్న. అరే ఆడు సైకో, ఉంది లేనట్టు లేనిది ఉన్నట్టు అంటాడు, మీరు ఆ మాయలో ఎట్లా పడ్డారా బాబు అని ఆయన చెప్తాం జరిగింది. అరే ఉల్లిగడ్డకి బంగాళదుంపకి తేడా తెలియనాడు ముఖ్యమంత్రి అవుతే ఇంకా రైతుల పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు వరి మొత్తం మనకి తీవ్రంగా నష్టపోయాం, వరి రైతులు తీవ్రంగా నష్టపోయారు మన ప్రాంతంలో. కానీ వాళ్ళు చెప్పుకుంటున్నారు అద్భుతంగా చేశారంట, డబ్బులు ఇచ్చేశారంట, వరి రైతులు డబ్బులు ఇచ్చేశారంట. బా మీ అకౌంట్లో డబ్బులు పడిందంట చూసుకోండి. ఈరోజు న్యూస్ పేపర్లో చదివితే అద్భుతంగా స్పందించిందంట కొన్ని న్యూస్ పేపర్లో. వాళ్ళ కరపత్రం ఉంది కదా, అద్భుతంగా స్పందించింది, వరి రైతులందరినీ ఆదుకుందంట ఈ ప్రభుత్వం. నేను అడుగడుగున వరి రైతులు కలిస్తే అరే ఎవడు వచ్చి కనీసం మా నష్టపోయిన పొలాలు అడుగు పెట్టలేదని చెప్పే పరిస్థితి, అది పరిస్థితి. అందుకేనా ఆయనకు జబ్బు ఉందిలే, మైథోమేనియా సిండ్రోమ్, గూగుల్లో కూడా చూడు. ఆ జబ్బున్న లక్షణం ఏంటో తెలుసా? జబ్బు లక్షణం ఏంటో తెలుసా? ఉంది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్తాం. ఇంకా జబ్బు ఉన్నట్టుంది, అందుకే లండన్ నుంచి మందులు తెప్పించుకుంది ఏదంట అది. నెక్స్ట్ అమ్మా.
అన్న నమస్తే అన్న, నా పేరు మువ్వల రాము, మెట్టపాలెం పంచాయతీ. ముఖ్యమైన సమస్య ఏంటంటే, ఇప్పుడు ఈ జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని విలేజ్ల్లో మా యాదవ కమిటీ వాళ్ళు పశువుల్ని మేపుకోవడానికి గోవులు కావచ్చు, గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, పశువు సంవర్ధన అని చెప్పేసి ల్యాండ్స్ ఉన్నాయండి. ఆ ల్యాండ్స్ అన్నీ కూడా ఎఫ్ఎంబిల్లో నేమ్స్ చేంజ్ చేసి జగనాల లేఅవుట్స్ ముఖ్యంగా ఏదంటే వీళ్ళు దోచుకోవడానికి ల్యాండ్ పూలింగ్ అనే పేరు పెట్టి ప్రజలకు సగం నాయకులు సగం దోచుకొని మా కమ్యూనిటీకి అయితే చాలా దారుణమైన అన్యాయం జరిగిందండి. మా గోవులు కానీ పశువులు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ మా పాకల నుంచి బయటికి వెళ్ళే పరిస్థితులు లేవు. ఎక్కడా కూడా ఒక్కొక్క పంచాయతీల్లో 50 ఎకరాలు 60 ఎకరాలు ఉన్న ప్లేసుల్లో ఈవేళ ఎకరం 2 ఎకరాలు లేకుండా లాగేసుకొని ఆక్రమించుకున్న పరిస్థితి. మా యాదవ కులాలకు ముఖ్యంగా చాలా వరకు కూడా గోవుల్ని, పశువుల్ని, మేకల్ని, గొర్రెలు మేపుకునేటటువంటి వాళ్ళు వీళ్ళకి అస్సలు గవర్నమెంట్ ప్లేసులు కేటాయించిన ఎఫ్ఎంబిల్లో పేర్లు కూడా మార్పేసి ఈ ప్లేస్ని అంతా కూడా లాగేసుకున్నారు. ఒక విషయం అన్న. రెండో విషయం, కొత్తగా ఏర్పడినటువంటి అనకాపల్లి జిల్లాలో మొత్తం మీద 3 లక్షల పైచైలు మా యాదవ్ సభ్యులు ఉన్నారండి ఓటింగు. అయితే మా యాదవులందరికీ కూడా కనీసం ఒక పార్లమెంటు స్థానం కానీ ఒక అసెంబ్లీ స్థానం కానీ మన ప్రభుత్వం నుంచి సీట్ ఇప్పించి కేటాయించాలని ముఖ్యంగా మీకు విన్నపం తెలుపుకుంటున్నాను.
తమ్ముడు, అనకాపల్లిలో ఉండేది ఒకే ఒక ఎంపీ స్థానం స్వామి. నేనేం చెప్పాను మీకు, 25 స్థానాల్లో తమ్ముడు కూర్చోండి, 25 ఎంపీలు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రానికి, లోక్సభ ఎంపీలు. 25లో గెలిసే ఎంపీ సీటు యాదవ సోదరులకు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వ పార్టీ తీసుకుంటుంది. ఇప్పుడు సైకో జగన్ లాగా ఓడిపోయే సీట్లు మేము బీసీ సోదరులకు ఇచ్చే అలవాటు లేదు స్వామి. ఇప్పుడు 82 మంది ఎమ్మెల్యేలు మారుస్తున్నా అని చెప్పాడు కదా. ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ విషయం ఒకసారి ఆలోచించాలండి. మన ఇంట్లో చెత్త తీసుకుని పక్కోడి ఇంటి ముందలేస్తే అది బంగారం అవుదు కదా, అది చెత్తే కదా. మళ్ళీ ఒక్క నియోజకవర్గంలో శాసనసభ్యుడు పనికిరాడు అని తేల్చిన తర్వాత ఇంకొక నియోజకవర్గానికి షిఫ్ట్ చేస్తే ఎట్లా పనికొస్తాడండి? ఇదే నాకు అర్థం అవదు. ఇక్కడేమో వేలాది కోట్ల రూపాయలు దోచేశారు, పక్క నియోజకవర్గం పంపిస్తే ఇంకా 15,000 కోట్లు దోచేస్తారు. ఇదే వింతగా ఉంది. కానీ అది కూడా పరిస్థితి ఎలా ఉందంటే, గెలిచే సీట్లంతా ఒక సామాజిక వర్గానికి ఇచ్చుకుంటారు, ఓడిపోయే సీట్లంతా ఏమో బీసీ సోదరులకు వదిలిపెడతారు. అన్న, కడప జిల్లాలో యాదవ సోదరుడికి ఎమ్మెల్యే సీట్ కేటాయించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను మన కడప జిల్లాలో కూడా పాదయాత్ర చేసినప్పుడు అక్కడ చెప్పా, యాదవ సోదరులు మీటింగ్ పెట్టినప్పుడు కూడా చెప్పా, యాదవ సోదరుల పైన కూడా పవిత్రమైన బాధ్యత ఉంది, ఐక్యంగా పోరాడాలి, ఇచ్చిన తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ఎమ్మెల్యే ఎంపీ సీట్లు కూడా గెలిపించాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని కోరుతున్నా. లేదంటే ఇచ్చిన ఒక్కటో రెండు ఎంపీ సీట్లు గెలిపించుకోకపోతే ఏమవుతుంది, తర్వాత ఇంకా గెలవర్లే ఎందుకు ఇవ్వాలంటారు. అది జరగకుండా చూసుకోవాల్సిన పవిత్రమైన బాధ్యత మనందరి పైన ఉందని ఈ సభాముఖంగా యాదవ సోదరులందరికీ నేను తెలియజేస్తున్నా.